దేవుని నామానికి వందనాలండి. ఈరోజైతే మనం మేరీ జోన్స్ గారి గురించి అయితే తెలుసుకుందాం అన్నమాట. ఖచ్చితంగా ఇప్పటికే చాలామందికి అయితే తెలుసు, కానీ తెలియని వారి కోసమైతే ఈ వీడియో అన్నమాట. మేరీ జోన్స్ గారు పదిహేడు వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో అయితే జన్మించారు, యూరప్లో అన్నమాట. కాకపోతే ఏంటంటే వారి తల్లిదండ్రులు కొంచెం చాలా పేదవారండి. తండ్రికి తరచుగా జబ్బు చేయడం వల్ల వాళ్ళ తల్లే ఆ పనుల్లో హెల్ప్గా ఉండేదన్నమాట. అందుకని మేరీ జోన్స్ గారు అయితే ఇంట్లో ఉన్న ప్రతి పని చేస్తూ ఉండేవారనమాట. కానీ ప్రతి శనివారం ఆవిడైతే సండే స్కూల్కి అయితే వెళ్ళి దేవుని మాటలైతే వినేవారు. వినడమే కాకుండా ఇంటికొచ్చి తన తండ్రికైతే చెప్పేవారనమాట. వారి తండ్రి తండ్రులు కూడా ఇద్దరు చక్కగా దేవుని వాక్యాన్ని అయితే ఎంతో ఆసక్తిగా వినేవారు. కానీ మేరీ గారికి చదవడం రాయడం రాదనమాట. కానీ తను ఒకటే అనుకుంది, ఐదు రొట్టు రెండు రెండు చేపలను యేసయ్య ఎలాగైతే అంతమందికి పంచారో ఖచ్చితంగా దేవుడే నాకు బైబిల్ చదవగలిగే తెలివిని ఇస్తాడు, నేను ఎలాగైనా చదువుకోగలను అని చెప్పేసి ఆవిడ అనుకున్నారనమాట. అలా అనుకున్నట్టుగానే ఆవిడ ఎనిమిది సంవత్సరాల వయస్సులో రెండేళ్ళు కష్టపడి ఖచ్చితంగా ఆవిడైతే చదవడం అయితే నేర్చుకున్నారు. చదవడమే కాకుండా ఖచ్చితంగా బైబిల్ కొనుక్కోవాలనే ఆశ ఆవిడలో ఉండేదన్నమాట. దానికోసం కష్టపడి అన్ని పనులు చేస్తూ డబ్బులు అయితే కూడబెట్టుకునేవారు. ఎందుకంటే ఆ కాలంలో అందరి దగ్గర బైబిల్ అయితే ఉండే కాదండి, బాగా రిచ్గా ఉన్న వాళ్ళ దగ్గరే అనమాట. సో ఆవిడైతే ఆ డబ్బులు కూడా రెడీ చేసుకుని ఎక్కడో నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న చార్లెస్ గారి దగ్గరికి అయితే వెళ్ళిందనమాట. అది కూడా నడుచుకుంటూ అనమాట. ఆవిడేమనుకుందంటే వెళ్ళగానే నాకు బైబిల్ దొరుకుతుంది, దేవునిలో ఎక్కువగా ఎదగచ్చు, బైబిల్ చదువుకోవచ్చు అని ఆవిడ అనుకున్నారు. కానీ అక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఉన్న మూడు బైబిల్స్ కూడా ఆల్రెడీ అమ్మేశారనమాట, సేల్ అయిపోయినాయి. కాబట్టి ఆవిడకి చాలా బాధేసిందనమాట. నీకు బైబిల్ దొరకదు అని చెప్పినప్పుడు ఎంతో బాధపడింది. కానీ ఆ బాధని చూసిన చార్లెస్ గారు అండ్ బేలా గారు ఏం చేశారంటే ఆవిడకి ఒక బైబిల్ని అయితే ఇచ్చారనమాట. ఇచ్చి అప్పుడు ఆవిడ ఎంతో సంతోషంతో ఆ బైబిల్ని హత్తుకుని ఇంటికైతే చాలా ఆనందంగా అయితే వెళ్ళిందనమాట. వారి ఇంటికి కూడా వెళ్ళి ఎంతో ఆనందంగా అయితే బైబిల్ గురించి చెప్పింది. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆవిడలో ఉన్న ఆసక్తి మనలో ఉందా లేదో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలండి. ఖచ్చితంగా ఆవిడ ఆ రోజు అంత ఆసక్తిగా బైబిల్ని పొందుకుంది కాబట్టే ఆ రోజు అక్కడ ఉన్న ఆయనకి ఇలాగా ఎంతోమంది బైబిల్ లేక ఎంతో బాధపడుతున్నారు అని చెప్పేసి ఇలా అయితే బైబిల్ని అందరికీ చాలా తక్కువ ధరకి ఇవ్వడానికి ఎన్నో కమిటీలను ఏర్పాటు చేసుకున్నారనమాట. బైబిల్ సొసైటీ కూడా అలా పుట్టిందే. ఫస్ట్ యూరప్, అలాగా ప్రపంచ దేశాలంతా వ్యాపించి మన ఇండియాలో కూడా బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చిందనమాట. దానివల్ల ఇప్పుడు మనం చాలా తక్కువ ధరకే అలాగే చాలా ఈజీగా అయితే బైబిల్ని పొందుకుంటున్నామండి. ఖచ్చితంగా మనం దీన్ని ఉపయోగించుకుని దేవునిలో ఎదగాలని యేసునామంలో కోరుకుంటున్నాను. ఆమెన్.